Hello friends, welcome to spicy vantalu. ఈరోజు మన స్పైసీ వంటల్లో పీతల్ని 15 రోజుల పాటు ఎలా నిల్వ ఉంచుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నా. సో చాలా ఈజీగా మనం ఈ పీతల్ని స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కుక్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు యూస్ఫుల్ అనిపించింది అంటే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. సో ఈ పీతల్ని నేను ఒక 15 రోజుల ముందు నుంచి స్టోర్ చేసి ఉంచుతున్నాను. సో బాగానే ఉన్నాయన్నమాట, టేస్ట్ పోలేదు, అలాగే దాని ఫ్లేవర్ కూడా మంచిగా అలాగే ఉంది. సో ఎలా చేశాను ఏంటి అనేది ఇప్పుడే చూసేద్దాం. మనం పీతల్ని కొనేటప్పుడే ఇట్లా కట్ చేసుకుని తెచ్చుకోవాలి. సో తెచ్చుకున్న తర్వాత 2-3 సార్లు మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ మొత్తం నాకు కనపడినంత వరకు కూడా నీట్గా క్లీన్ చేశాను. వీటి కాళ్ళు ఇవన్నీ కూడా సపరేట్గా మంచిగా క్లీన్ చేసుకుని ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కళాయి తీసుకుని దాంట్లో నూనె అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2-3 టేబుల్స్ నూనె యాడ్ చేసుకున్న తర్వాత మనం తెచ్చుకున్న పీతల్ని వేసేసుకోవాలి. సో మంచిగా ఆయిల్లో బాగా పీతల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా నేను పీతలన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ వరకు దాన్ని అట్లానే కుక్ చేసుకోవాలన్నమాట. సో మనం పీతలు వేసిన కలర్ అనేది వైట్ కలర్ ఉండింది కదా, సో ఇది మొత్తం కంప్లీట్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా మీరు, కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. సో మెల్లింగా టర్న్ చేసుకుంటూ మొత్తంగా వీటిని వాటర్ లేకుండా మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోంచి వాటర్ అనేది వస్తాయి. ఆ వాటర్ అంతా కూడా మళ్ళీ ఆవిరైపోయేంత వరకు కుక్ చేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుని మొత్తం వీటిని బాగా కలుపుకొని ఈ పీతలు అనేది ఎర్ర కలర్ వచ్చేంత వరకు కూడా బాగా మనం కుక్ చేసుకోవాలి. ఈ పీతల్లో ఉండే వాటర్ ఏదన్నా ఉంటే కూడా అది కూడా బయటకు వచ్చేసి మంచిగా ఆ వాటర్లోనే ఇవి బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. సో మనం ఇలా స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కంప్లీట్గా వాటిలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి అంతవరకు కూడా మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. సో నేను ఒక 2-3 మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకున్నాను. సో ఇప్పుడు చూసారా, మొత్తం వాటర్ అంతా కూడా మొత్తం ఆవిరి కింద అయిపోయింది. మళ్ళీ పీతలు అనేది మంచి డ్రైగా అయిపోయినాయి అన్నమాట. సో ఈ విధంగా మనం పెట్టుకుంటే కనుక మనకి ఈజీగా 15 to 20 days store చేసుకోవచ్చు. సో మనం పీతలే కాదు, రొయ్యలు ఇలాంటి ఏమన్నా సీ ఫుడ్ ఐటమ్స్ ఇలానే స్టోర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజులు ఉంటాయి.